మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల తిరిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మీ నిమిత్తమై ఈ కార్యక్రమం ఎంతమంది వీక్షిస్తూ ఉన్నారో, ఎంతమంది చూస్తూ ఉన్నారో వారందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యముగా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఫోన్ల ద్వారా, కొంతమంది ఎస్ఎంఎస్ ద్వారా, కొంతమంది వాట్సాప్లో కూడా పంపిస్తూ ఉన్నారు. మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తగిన సమయమందు మనలను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులై ఉండండి. దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు ఆలకిస్తాడు. ఆలకించి తగిన సమయమందు ఆయనకి తప్పకుండా మనకి మేలులు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడు. ఉంటున్న ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల నుంచి, కష్టముల నుంచి దేవుడు మనకి గట్టెక్కిస్తాడు. దాంట్లో మాత్రం ఎటువంటి సందేహమే లేదు. దేవుడు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండటానికి ఆయన పక్షపాతము కలిగిన దేవుడు కాదు. ఆయన అందరినీ సమానముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మరి గడిచిన వారంలో నిర్బంధించబడిన దుష్టుడు సాతానుడు గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాము. ఎందుకు పాస్టర్ గారు, బ్రదర్, ఎందుకు ఆ దుష్టుడి గురించి మనకేం పని? దేవుని గురించి తెలుసుకుంటే చాలు కదా, దేవుడి గురించి చెప్పు, ఆ దుష్టుడితో మనకేం పని అని మీరు అనొచ్చు. కానీ బైబిల్లో నువ్వు దేవుని గురించి ఎంతగా తెలుసుకుంటూ ఉన్నావో వాడు గురించి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాడు మోసకారి. మరి మన శత్రు, మన పరమ తండ్రి శత్రువు ఆయన.
అంతేకాదు, మన పరమ తండ్రి రక్షకుడని యేసుక్రీస్తు వారి శత్రువు అంటే మనకు కూడా శత్రువే. మన పరమ తండ్రికి శత్రువు అంటే మన పరమ తండ్రి పిల్లలైన మనకు కూడా ఆయన శత్రువే. కనుక ఆ శత్రు గురించి కూడా తెలుసుకోవాలి, వాళ్ళ మోసాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. బైబిల్లో రాయబడింది వాడి గురించి. అవి ధ్యానం చేయకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలో ఉంచండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నిర్బంధించబడిన దుష్టుడు గురించి ఈ త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా మేము నేర్చుకోవటానికి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి. వారి వేషాలు, వాడి మోసాలు, వాడు కుయుక్తులు అన్నీ కూడా మేము తెలుసుకొని జాగ్రత్త పడులాగున మా కట్టి నీ కృపను దయచేయమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీరు దయచేయమని. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వీక్షిస్తున్నారో, వింటూ ఉన్నారో, టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా నాయన ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాధి బాధలు, వారి కష్ట నష్టములు, వారి శోధనలు, వారి అప్పులు, వారికి ఇబ్బందులు అన్నీ కూడా మీరు తొలగించండి. బిడ్డలకు మంచి చదువులు, మంచి ఉద్యోగాలు, మంచి భవిష్యత్తులు మీరు దయచేయమని యేసుక్రీస్తు దివ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును బ్రదర్, దేవుని గురించి బాగా చెప్పు, ఈ దుష్టుని గురించి ఎందుకు చెబుతావు అని అంటే, నిజముగా దేవుడు గురించి మనం ఎంతగా నేర్చుకొని ఉన్నామో సాతాను యొక్క మోసాలు కుయుక్తులు బాగా తెలుసుకోవాలని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. మనం సాతాను యొక్క కుయుక్తులను మోసములను మనము బాగా ఎరిగిన వారమై ఉండాలంటున్నాడు పౌలు గారు. అవును, చూసారా ప్రియమైన వారలారా, అలా మనము తెలుసుకోకపోతే, ఒకవేళ ఆ దుష్టుడి గురించి మనకి తెలియకపోతే, మనకి తెలియకుండానే వాడి మోసములో మనము పడిపోతాం. కనుక వాడి మోసాలు, వాడి వేషాలు, వాడి అబద్ధపు బోధలు, వాడి అబద్ధపు ఆరాధన అవన్నీ కూడా మనము తెలుసుకొని జాగ్రత్త పడి వాటి నుంచి మనం మేలుకొని బయటపడాల. అనేకులు సాతాను యొక్క బంధకాలలో, అబద్ధపు బోధల్లో బంధించబడి ఉన్నారు. అవును, సాతానుడు అపోస్తుల యొక్క వేషము ధరించుకొని, ఎవరు ఎవరి వేషమంట? అపోస్తుల వేషం ధరించుకొని ఆ అనేకులకు మోసం చేస్తాడని వాక్యం చెప్పబడుతుంది. అపోస్తుల పౌలు కొరింథీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు, ఇదిగో వాడు అనేకులను మోసము చేయబోతున్నాడు. అపోస్తుల వేషము ధరించుకొని ఉన్నాడు. చూడటానికి దైవ సేవకుడుగా ఉంటాడు, పెద్ద బోధకుడుగా ఉంటాడు, పెద్ద బైబిల్ ఆ తరగతి నేర్పించే తరగతి బోధకులాగా ఉంటాడు. కానీ వాడి వెనకాల ఉండి నడిపిస్తుంది అబద్ధకుడైన సాతానుడు, శోధకుడైన సాతానుడు. కనుక దేవుని యొక్క సత్యంలోకి వాక్యాలు మనం తెలుసుకొని దేవుని యొక్క సత్యం వైపు మనము తిరగాలి. ఇదే దైవ సేవకుని యొక్క ఆవేదన. ఇక శోధి సాతానుడు శోధించలేడు. ఈ ఈ యొక్క విషయాన్ని మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. ఇక సాతానుడు శోధించలేడు. ఈ మాట చెబుతున్నప్పుడు హృదయానికి ఎంత సంతోషంగా ఉంది. అవ్వాదాములు మొదలుకొని ఏది మన పితరులు, మన ఆది దంపతులైన అవ్వాదాములు మొదలుకొని ఇప్పుడు దాకా, ఇంకా మన ముందు కొద్ది రోజులు దాకా, అంటే ప్రభు రెండో రాకడ దాకా ఈ భూలోకంలో ప్రజలందరినీ శోధిస్తూ శోధిస్తూ పడగొడుతూ పాడు చేస్తూ నాశనం చేస్తూ ఇబ్బందులు పెడుతూ వాడు అనేకులను కష్టపెడుతూ జీవితాలను పాడు చేస్తూ హృదయాలను చెదరగొడుతూ కుటుంబాలను నాశనం చేస్తూ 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 తిరుగుతూనే ఉన్నాడు. ఎవరిని మిరింగుదునా అని గర్జించు సింహం వలె వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. ప్రపంచము నలుమూలలా తిరుగుతున్నాడు. చూసారా, ఈ సాతాని యొక్క మోసము, సాతాని యొక్క దగ ఈ భూమి మీద వాడు శోధిస్తూ ఉన్నాడు. అయితే ఇక సాతాను శోధించలేడు, ఇక సాతాను శోధించలేడు అన్న మాట చెప్పేసరికి హృదయం ఎంత సంతోషంగా ఉందో. ఇక సాతాను యొక్క శోధనలు ఉండదు, సాతాను యొక్క బాధలు ఉండదు అనేసరికి నిజముగా ఆ రోజు వస్తే బాగుండు, ఇప్పుడే వచ్చేస్తే బాగుండు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన ముందు త్వరలో రాబోతుంది ఆ రోజు.
ప్రభు యొక్క రాకడకు ముందు ఏడు తెగులు రాబోతుంది. ఏడు తెగులకు ముందు కృపకాలం ముగించబడబోతుంది. ఈ కృపకాలం ముగించబడే సమయంలో ఇదిగో ఈ ఆదివారము చట్టము రాబోతుంది. బైబిల్కి వ్యతిరేకముగా బైబిల్ ఆరాధన సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినానికి ఆపోజిట్, బైబిల్ ఆరాధనకి ఆపోజిట్గా సండే లా రాబోతుంది. ఆదివారం చట్టం తీసుకురాబోతుంది ఈ లోకపెక్క రాజ్యము. అయితే ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి కొద్ది రోజుల్లోనే జరగబోబోతుంది. ఇప్పటికే ఆదివారం చట్టం అమల్లోకి దాదాపుగా వచ్చేసినట్టే. దాని తర్వాత కృపకాలము ముగించబడుతుంది, ఏడు తెగుళ్ళు ప్రారంభమవుతుంది, ప్రభు యొక్క రెండో రాకడ వస్తుంది. ఆ రెండో రాకడ సమయంలోనే ఈ యొక్క సాతానుడు బంధించబడతాడు, ఎవరిని ఇంకా శోధించలేడు. శోధించబడాలి అంటే, శోధించాలి అంటే ముందు శోధించబడే వాళ్ళు ఉండాలి కదా. ఉంటేనే కదా వాడు శోధించేది. ఇంకెవరు లేకపోతే ఏమీ చేయలేడు. అందుకని ఇతని గురించి మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోబోతున్నాం. ప్రేమైన వారులారా, ఇతని గురించి మనం చాలా క్షుణ్ణంగా బైబిల్లో నేర్చుకోబోతున్నాం. ఒక సంఘటన మీకు చెప్తాను. ఒక శాస్త్రవేత్త ఉత్తర సముద్ర తీరమున పరిశోధించటానికి ఒక గుంపు చలిలో బయలుదేరి ఏమి ఫలింపని దీవికి వెళ్ళిపోయారు. వీరు తీసుకొని వెళ్ళిన ఆహారం అంతా అయిపోయిందండి. అక్కడ ఉష్ణోగ్రతలు బాగా తగ్గి వణికించే చలి ఆవరించి ఉంది. అంటే మంచుగడ్డలతో ఆ ప్రాంతం అంతా పేరుకుపోయింది. వారు ఇక మనము బ్రతుకుట అసాధ్యమని ఆశలు వదులుకున్నారు. చనిపోవచ్చు ఒక పరిశోధకుడు చిన్న పొగ గమనించాడు. వారి దగ్గరున్న రేడియో సిగ్నల్తో అక్కడ వారితో మాట్లాడారు. వారు సహాయము చేయుటకు బయలుదేరారు. ఆ చిన్న పొగ గుర్తించినప్పుడు వారి ప్రాణాలు ఏమైందంటే తిరిగి లేచినట్లయిందండి. వారు బ గొప్ప బలాన్ని పొందుకున్నారు. వారు పడిన నరకయాతన నుండి బయటపడే మార్గం దొరికింది. వారి కొరకు స్టీమర్లు, పడవలు వచ్చి వీరందరినీ తమ ఇండ్లకు తీసుకొని వెళ్ళిపోయారు. చివరికి వారు ఇంటికి చేరారు. ఇంటికి చేరారు. బైబిల్ చివరి పుస్తకము అంటే ప్రకటనలో నీ సహాయము దగ్గరలోనే ఉన్నది, నీవు విడిపింపబడతావు, చాలా కాలముగా ఉన్న పాపపు గుండె బరువు పోయింది, సాతానుకు బంధించబడి మనకు విడుదల కలుగుతుంది, మనకు స్వేచ్ఛ, సాతానికేమో బంధన.
మనము మధ్యాకాశంలో ఆయన కలుసుకుంటాము. మరి సాతానికి గొలుసులతో బంధించబడతాడు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళతారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ఈ యొక్క పరిశోధకులు, పరిశోధించే ఈ శాస్త్రవేత్తలు చిన్న గుంపు ఈ సంఘటన మనం విన్నప్పుడు, చూసినప్పుడు నిజముగా వారు ఏయో పరిశోధించడానికి ఈ శాస్త్రవేత్తలు తిరుగుతుంటారు. అలాగనే వారు ఒక చిన్న దీవికి వెళ్ళటము, అక్కడ ఏవో పరిశోధన చేస్తూ ఉన్నారు. అంతలో వారి దగ్గర ఆహారం అయిపోయింది. అక్కడనే గడ్డగట్టే చలి, ఉష్ణోగ్రత బాగా తగ్గి మంచు చలి. మరి ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు ఎక్కడో అల్లంత దూరంలో వాళ్ళు పొగను గమనించటం, పొగంటే అక్కడ మనుషులు ఉన్నారు అని తెలుసుకొని వాళ్ళ దగ్గర ఉన్న చిన్నపాటి పరికరంతో వాళ్ళను మరి వీళ్ళ విషయాలు చెప్పటం, వాళ్ళు వచ్చి వీరిని రక్షించటము అన్నీ జరిగిపోయింది. అయితే వాళ్ళకి తెలిసిపోయింది, అయ్యో ఇక మనకి ఇంక చనిపోతాము అని వాళ్ళ ప్రాణాల ఆశలు కూడా వదులుకున్నారు. కానీ ఎక్కడో ఒక చిన్న ఆశ, ఎక్కడో చిన్న ఆశ వాళ్ళకి ప్రాణం బ్రతికించింది. ఇంటికి చేరుకున్నారు. ఈ యొక్క క్రైస్తవ లోకానికి, ప్రభు నమ్మిన బిడలకు ఈ ప్రకటన గ్రంథము మనకు ఏం చెప్తుందంటే, ఇదిగో నీకు సహాయము చాలా దగ్గరగా ఉన్నది, భయపడద్దు, దిగులు పడద్దు. పది రోజులు శ్రమలు కలుగును, తరువాత ఆ యొక్క శ్రమల నుంచి మనం బయటపడతాం. మన ముందున్న ఈ సాతాను మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డలను, మన పరిచర్యను, మన పనిని వాడు శోధిస్తూ ఉన్నాడు. వాడు శోధింప సఖ్యము కానీ అనేకమైన శోధల నుంచి దేవుడు మన పక్షములో ఉండి మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. తనతో పాటు యేసుక్రీస్తు వారు తనతో పాటు మనల్ని ఆ యొక్క సింహాసనము ప్రక్కన అక్కడ కూడా మనల్ని కూర్చోబెట్టబోతూ ఉన్నాడు. మనము దేవదూతలకును పాపులకును మనము తీర్పు చేయబోతున్నాం ఆ సింహాసనం పైన కూర్చొని. ఆ న్యాయాధిపతి అయిన దేవుడు అందరినీ న్యాయము చేసేవాడు. ఆయన కంటితో చూసి చెవులతో విని ఏదైతే ఉన్నది ఉన్నట్టుగా ఉన్నదో ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచే దేవుడు కాదు. నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయంలో చూస్తే ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచేవాడు కాదు. ఈ రోజున మనం చూస్తే ఈ లోకపు యొక్క న్యాయ న్యాయాధిపతులు వాళ్ళు తీసుకున్న సాక్ష్యాన్ని బట్టి దోషులేమో నిర్దోషులు అవుతున్నారు, నిర్దోషులేమో దోషులు అవుతున్నారు. తప్పు చేయని వారేమో శిక్షను అనుభవిస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళేమో సమాజంలో దొరలాగా తిరుగుతున్నారు శిక్ష పొందకుండా. అవును, కానీ మన న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన కంటితో చూసిన దాన్ని, చెవులతో విన్న దాన్ని, ఆ యొక్క మన జీవిత విధానం అంతా కూడా గ్రంథస్థము చేయబడుతుంటాయి. నువ్వు నీవు చేసిన నీ క్రియలతో చేసిన అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఆయన తన యొక్క గ్రంథాలలో రాస్తూ ఉన్నాడు. తీర్పు దినమున గ్రంథాలు విప్పబడతాయి, మన పేర్లు అక్కడ పిలువబడతాయి. ఆ పిలుపులో, ఆ పుస్తకములో, ఆ గ్రంథములో మనము చేసిన మంచి, మనము చేసిన చెడు పాపములు అన్నీ కూడా అక్కడ ఉంటాయి, అక్షరాలు రాయబడి ఉంటాయి. మనము తెరబొమ్మ మీద మనం చూసినట్టుగా, ఆ యొక్క చరిత్ర చూసినట్టుగా, తెరబొమ్మ మీద మన జీవిత చరిత్ర చూసినట్టుగా అక్కడన్ని మన జీవిత చరిత్ర కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంది. ప్రియమైన వారలారా, ఇక తప్పించుకోవటానికి అవకాశం లేదు. అందుకనే దేవుని ఇంటి యొద్ద నుండే తీర్పు ప్రారంభమవుతుందని అపోస్తలులు చెప్తూ ఉన్నారు. ఎక్కడ ప్రారంభమవుతుందంటే దేవుని యొక్క ఇంటి దగ్గర నుండే. దేవుని నమ్ముకున్న సేవకులు, దేవుని నమ్ముకున్న విశ్వాసులు, దేవుని నమ్ముకున్న ప్రజల వారి ఇంటి దగ్గర నుంచే తీర్పు ప్రారంభమవుతుందంటే ఇంకా నమ్మని వాళ్ళ పరిస్థితి ఏమిటి? అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉండబోతుంది? కనుక మనం ప్రతి విషయంలో దేవునికి లెక్క చెప్పాలి. దేవుడు నీకు ఉద్యోగం ఇస్తే, దేవుడు నీకు వ్యాపారం ఇస్తే, దేవుడు నీకు పదవి ఇస్తే, దేవుడు నీకు హోదా ఇస్తే, దేవుడు నీకు పాడి పంటలు ఇస్తే ప్రతి దానికి కూడా లెక్క చెప్పాలి. కనుక మనమందరం కూడా సరిగా లెక్కలు చెప్పే వారంగా ఉండాలి. ఈరోజు ఎక్కడ చూసినా అక్రమము, ఎక్కడ చూసినా దుర్మార్గము, ఎక్కడ చూసినా పాపము, ఎక్కడ చూసినా అన్యాయము, ఎక్కడ చూసినా లంచగొండితనము.
రేపు దేవుడు అడగబోతున్నాడు. నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నీకు జీవాన్నిచ్చి, ప్రాణాన్నిచ్చి, నీకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, నీకు ఉద్యోగం ఇచ్చి, నీకు హోదా ఇచ్చి, అన్ని ఇచ్చిన దేవుడు రేపు అడగబోతున్నాడు. ఆ తిరిగి ఆయనకి లెక్క చెప్పాలా? సిద్ధంగా ఉంటావా? సిద్ధంగా ఉన్నావా లెక్క చెప్పటానికి? అందుకనే సిద్ధంగా ఉండి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెబుతుంది ప్రకటన గ్రంథము, ఆ సాతాను యొక్క శోధల నుండి, వాడి పాపము నుండి, వాని యొక్క ఇబ్బందుల నుండి బయటపడే సమయము చాలా దగ్గరగా ఉంది. సాతానికేమో సాతానికేమో మనకేమో విడుదల, సాతానికి శోధ నుంచి విడుదల, సాతానికేమో నిత్య దండన. మనకి విడుదల, వానికేమో సంఖ్యలతో బంధించటము, సంఖ్యలతో బంధించబడటము. సాతాను నిరాశ నిస్పృహ స్థితిలో ఉండిపోతాడు, ఒంటరిగా ఉండిపోతాడు. మనమేమో దేవునితో, దేవదూతలతో, పరిశుద్ధులతో దేవుని సన్నిధిలో పరలోకంలో ఆనందముగా గడపబోతున్నాము. ఒకరోజు కాదు, ఒక సంవత్సరం కాదు, వెయ్యి సంవత్సరములు దేవునితో మనము జీవించబోతూ ఉన్నాము. యుగ యుగములు దేవునితో మనం గడపబోతూ ఉన్నాము. ఎంత గొప్ప నిరీక్షణ! కనుక ఈ నిరీక్షణ మనకి సిగ్గుపరచనివ్వదు. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచనివ్వదు ప్రియమైన వారులారా. కనుక ఈ ప్రకటన గ్రంథ ధ్యానములు, ఈ ప్రకటన గ్రంథం యొక్క వాక్యములు నీవు మనము ఈ కడవరి కాలంలో తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రకటన ఒకటి మూడు చెప్తుంది, సమయము సమీపించుమన్నది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువాడును, ఇందులో రాయబడిన సంగతులను గైకొని వాడును ధన్యుడు. దేవునికి స్తోత్రం. కనుక సమయము సమీపించి ఉన్నది, ఆయన రెండో రాకడ సమీపించి ఉన్నది. ఇదిగో సాతాన్ని సంఖ్యలతో బంధించబడే సమయం దగ్గరకు వచ్చేసింది. పరిశుద్ధులు దేవునితో గడిపే సమయం ఆసన్నమైంది కనుక ఇప్పుడు ఇప్పుడే ఈ ప్రవచన గ్రంథములు చదువువాడు, వినువాడు, ఇందులో రాయబడిన సంగతులు గైకొనివాడు ధన్యుడు. మరి దేవుని యొక్క ధన్యతను పొందుతావా? దేవుని యొక్క ధన్యతను తీసుకుంటావా? ఈ ప్రవచన పాఠాలు చదువుతావా? చాలామంది సాతాను అంటున్నాడు, ఇప్పుడు ఈ ప్రకటన గ్రంథం ఇప్పుడు జరగదు, ప్రకటన గ్రంథం ఇప్పుడేం కాదు, అది ఎప్పుడో భవిష్యత్తులో జరుగుతుంది, అందుకని దాని జోలు నువ్వు వెళ్ళొద్దు, దాని జోలు నువ్వు చదవద్దు, అది నీకు అర్థం కాదులే చదివినా అని అనేకులకు నిర్లక్ష్య ధోరణి, అపనమ్మకం, అశ్రద్ధ ఈ సాతానుడు అనేకులు శోధించి దాని జోలి పోకుండా చేస్తున్నాడు. ఒకవేళ దాని జోలి వెళితే, అది చదివితే, అది తెలుసుకుంటే సాతాను యొక్క నిజ స్వరూపము బయటపడిపోయింది. సాతాను యొక్క కుయుక్తి మోసాలు దీంట్లో బయటపడిపోయింది. అందుకనే వాడు దాని జోలి వెళ్ళొద్దు అంటున్నాడు. నిన్ను నన్ను ఈ బోధకులకు, ఈ సేవకులకు, ఈ విశ్వాసులకి దాని జోలి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసరికి దాని జోలి వెళ్ళట్లా. ఒకవేళ వెళ్ళినా అక్కడొక మాట అక్కడొక మాట చదివి కాలక్షేపం ముగించబడుతుంది. కనుక ఈ ప్రకటన గ్రంథం జోలి వెళ్ళట్లా. ఎప్పుడు లేచినా ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహాచక్రియలు ఇవే. మనుషులు కూడా ఇదే కావాలా? ఈ భూమి మీద వాళ్ళు సౌఖ్యంగా ఉండాలా? Blessing, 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 ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు. నువ్వు మంచి ఇల్లు కట్టుకోగాక, నువ్వు మంచి భార్యను పెళ్లి చేసుకునుగాక, నీకు మంచి పిల్లలు పుట్టుగాక, నీకు మంచి ఉద్యోగం వచ్చునుగాక, నీకు మంచి ప్రమోషన్ వచ్చునుగాక, నువ్వు మంచి ప్లాట్లు తీసుకునుగాక, నీకు మంచి బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ కలుగునుగాక. ఈ ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలే. ప్రియమైన వారిలారా, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాల ప్రభు చెప్పాడు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోక తండ్రికి తెలియను. కనుక ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని మీ దేహముని గురించి మీరు చింతపడద్దు. ఇవన్నీ మీకు కావాలని మీ దేవునికి తెలుసు. మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి. ఆయన నీతి ఏమిటి? దావీదు మహారాజు అంటాడు, దేవా నువ్విచ్చిన ఆజ్ఞలు అవి నీతి న్యాయములు, అవి నీతి గలది, న్యాయము గలది. ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు, ఆయన ధర్మశాస్త్రము నీతి న్యాయము గలది. అవి శాశ్వతంగా ఉండులాగున నువ్వు దాన్ని మాకిచ్చావు అని కీర్తనకారుడు చాలా కీర్తనలో ఈ వాక్యమును మనం చూస్తున్నాం పదే పదే. అవును, ఆయన నీతిని, ఆయన రాజ్యమును. ఆయన రాజ్యము ఎలాంటిది? ఆయన రాజ్యములో ఏ రీతిగా దేవుని ఆరాధన చేస్తారు? ఆయన రాజ్యములో దేన్ని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు? ఆయన రాజ్యములో ఎవరు ఉంటారు? ఆయన రాజ్యములో ఏమేమి ఉన్నాయి? ఇవన్నీ కూడా ఈ Daniel ప్రకటన గ్రంథంలో ఎక్కువ శాతము దేవుడు బయలుపరిచాడు. మరి బాప్తి మరి ఆ యొక్క పత్మాసు ద్వీపములో ఉన్న శిష్యుడైన యోహానుకు ఏమండి, ఆయన పన్నెండు మంది శిష్యుల ఒకడైన యోహాను గారికి పత్మాసు ద్వీపంలో ఆ పరలోక సన్నివేశము, ఆయన రాజ్యము, మరలా ఆయన రాజ్యం భూమి మీదకి ఏ రీతిగా రాబోతుంది, ఆ పరలోక పట్టణమే ఈ భూమి మీదకి మరలా తిరిగి ఎప్పుడు రాబోతుంది, అనేక విషయాలు దేవుడు బైబిల్లో చెప్పి ఉన్నాడు. అది నువ్వు తెలుసుకోవాలి, మనం నేర్చుకోవాలి. ఈ కడవరి కాలంలో ఉన్న నీవు నేను మనము దాన్ని అర్థము చేసుకొని శోధింప సఖ్యము కాని ఈ శోధకుడు శోధకుడు శోధిస్తూ ఉన్నాడు. వాడు ఇంకా శోధించటానికి వాడికి సమయం ఉండబో ఉండలేదు, ఇక దొరకబోదు. ఎందుకంటే దేవుడు రెండవ రాకడ వచ్చిన తరువాత వాడిని సంఖ్యలతో బంధిస్తాడు, సంఖ్యలతో బంధిస్తాడు. ఇంక ఎవరిని శోధించలేడు సాతానుడు, ఎవరిని శోధించలేడు. ఇక సాతాను యొక్క శోధన మనకి ఉండదు, సాతాను యొక్క బాధలు మనకి ఉండదు. సాతానుడు అనారోగ్య పరిస్థితుల్లో పడేస్తూ ఉన్నాడు, మనుషుల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడు. మరి బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, సంఘ విషయంలో, సేవా విషయంలో ఎక్కడ చూసినా కూడా వాడు శోధిస్తూ శోధిస్తూ పుల్లబెడుతూ ఉన్నాడు. కానీ దేవుని నమ్మిన నీవు నేను మనం ఇంకా కొద్ది కాలంలో మనం బయటపడబోతూ ఉన్నాం, ఆ విషయాల నుంచి బయటపడబోతున్నాం. ఈ విషయాలు నేర్చుకుంటే, నమ్మితేనే, ఈ విషయాలు నువ్వు నేను నమ్మితేనే. మరి నువ్వు నమ్ముతున్నావా? ఈ బైబిల్ ప్రవచన పాఠాలు నమ్ముతున్నావా? నమ్మితే నాతో పాటు కూడా కలిసి ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఇదిగో నాయన, ఇక కొద్ది కాలంలోనే మరి దుష్టుడైన సాతానుడు వాని బంధిస్తూ పోతున్నావు. దేవా, వాడు చేసిన శిక్షను, వాడు పొందిన, వాడు చేసిన పాపమును ఎలాంటి శిక్ష వేస్తావు నీకు బాగా తెలుసు. అది నువ్వు చేస్తావు, అది మేము కళ్ళారా చూడబోతున్నాం. మీ వాక్యాన్ని మేము నమ్ముతున్నాం, మీ ప్రవచన పాఠాలు నమ్మి విశ్వసించేలాగు చేయులాగానే మీ పరిశుద్ధాత్మ సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను వారి అవసరాలు మీరు తీర్చండి, వ్యాధి బాధలు దూరపరచండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను దీవించండి. ఇంతవరకు నిలబెట్టి మీరు నాతో మాట్లాడారు, ఇంకా ముందు మాట్లాడండి. మమ్మల్ని హెచ్చరించండి, బలపరచండి, సరిచేయండి, మేము సత్యంలో ప్రతిష్ఠించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళా కలుసుకునేంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడే నడిపించబడును గాక. ఆమేన్.